హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Kavya's green garden. Most requested video అండి. ఈ వీడియో అనేది చివరి వరకు చూడండి, నచ్చితే కనుక లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చామంతి పూల సీజన్ అయితే వచ్చేసింది కదండి. చామంతి పూలు అనేవి ఇవి వచ్చేసి లాస్ట్ ఇయర్ చామంతి పూలని కటింగ్స్ ద్వారా, స్టెమ్ కటింగ్స్ ద్వారా పెట్టుకున్న చామంతులండి. చూసారు కదా ఎంత బాగా మొగ్గలైతే వచ్చేసాయో. ఇలా వచ్చిన తర్వాత కూడా జాగ్రత్తలు అయితే పాటించాలండి. ముందుగా చామంతి మొక్కలు అన్నది పెద్ద టబ్లోనే కాదండి, చిన్న చిన్న పాట్స్లో కూడా పెంచుకోవచ్చండి. చూస్తున్నారు కదా పాట్ సైజ్ అనేది ఎంత ఉందో అనేది. అలాగే సాయిల్ వచ్చేటప్పటికి మట్టి అనేది లూజ్గా ఉండేటట్లు చూసుకోవాలండి. కొంచెం క్వాంటిటీ అనేది ఇసుక క్వాంటిటీ అనేది కలుపుకోవాలన్నమాట మొక్క పెట్టుకునేటప్పుడే. అలాగే డ్రైనేజ్ హోల్స్ అనేవి ప్రాపర్గా ఉండేటట్లు చూసుకోవాలండి. అలాగే వాటర్ మనం ఎప్పుడైతే పోస్తామో అవి మొక్క మొదలు మాత్రమే పోయండి. లేదు వర్షం పడినట్టుగా మిగిలిన మొక్కలకి ఇచ్చినట్లు ఈ మొక్కలకు కూడా ఇచ్చేసారంటే గనక ఆకులు అనేవి పండిపోయినట్లు అయిపోయి ఆకులు కుళ్ళిపోయే ప్రాబ్లం అనేది ఎక్కువగా ఉంటుందండి. అందుకని మీరు వాటర్ ఇచ్చినప్పుడు మొదలు మాత్రమే ఇవ్వండి. అలాగే చలికాలం కదండి, తేమ అనేది ఎక్కువగా ఉండడం వల్ల వాటర్ అనేది చూసుకుని ఇవ్వండి. అలాగే ఎండ అనేది ఎక్కువగా తగిలే ప్లేస్లో మొక్కల్ని ఉంచుకోండి. అలా ఎండ ఎక్కువగా తగలడం వలన పువ్వులు అనేవి తొందరగా విచ్చుకుంటాయి. ఫర్టిలైజర్ అండి, ఫర్టిలైజర్ విషయానికి వస్తే కనుక ఎన్పీకే ఫర్టిలైజర్ యూజ్ చేయొచ్చండి, కెమికల్ ఫర్టిలైజర్ యూజ్ చేయొచ్చు, అలాగే ఆర్గానిక్గా ఇంట్లో తయారు చేసుకునే ఫర్టిలైజర్ అయినా యూజ్ చేసుకోవచ్చండి. ఇలా మొగ్గలు వేసిన తర్వాత కూడా బనానా అలాగే బెల్లం కలిపిన ఫర్టిలైజర్ ఉంటుంది కదా, అదైనా ఇవ్వచ్చండి, బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది. అలాగే ఆనియన్ పీల్ ఫర్టిలైజర్ అయినా ఇవ్వచ్చండి. ఆనియన్ పీల్ ఫర్టిలైజర్ అనేది మంచి రంగులో ఇవ్వడానికి చాలా హెల్ప్ అవుతుందండి. పువ్వులు అనేవి మంచి కలర్లో పూస్తూ ఉంటాయి. మనకి కలర్ షేడింగ్ అనేది రాకుండా చేస్తుందండి. కనీసం వారానికి ఒకసారైనా ఫర్టిలైజర్ అనేది ఇస్తే బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుందండి. అన్ని ఫర్టిలైజర్లు ఒకేసారి అయితే ఇవ్వకూడదండి. ఎప్పుడు ఒక వారం రోజులకి ఒక ఫర్టిలైజర్ ఇచ్చిన తర్వాత ఒక ఫర్టిలైజర్ ఇచ్చి తర్వాత వారానికి ఇంకొక ఫర్టిలైజర్ అనేది మార్చి అలా చామంతి మొక్కలకి ఇచ్చుకోవచ్చండి. అలాగే చామంతి మొక్కలకి ఎక్కువగా పేనుబంక లేదా బగ్స్ కానీ పెస్ట్ కానీ వచ్చినప్పుడు నీమ్ ఆయిల్ అనేది స్ప్రే చేస్తే చాలా కంట్రోల్ అవుతుందండి. లేదా పుల్లటి మజ్జిగలో వేపపిండి కలిపి మనం స్ప్రే చేసినా కంట్రోల్ అవుతుందండి. లేదా మీరా షాంపూ ఉంటుంది కదండి, ఒక షాంపూ తీసుకుని 1 లీటర్ వాటర్లో కలిపి స్ప్రే చేసిన పేనుబంక ప్రాబ్లం అయితే రిమూవ్ అవుతుందండి. చూసారు కదండి, చాలా సింపుల్గా ఈ టిప్స్ అనేవి ఫాలో అవుతే చాలండి. చామంతి పూలు అనేవి ఎక్కువగా పూస్తాయి, అలాగే మంచి రంగులో అలాగే పెద్ద సైజులో కూడా ఫ్లవర్స్ అనేవి పూస్తాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Please subscribe my channel.